కార్యక్రమానికి ముఖ్య అతిథులు మన నియోజకవర్గ ఎంపీ గారు తనుజ రాణి గారికి, అలాగే మన రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏ పేరు చెప్పితే ప్రతి ఒక్కడి వెంట్రుక కూడా నిలబడే మా గురువు గారు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, ఈ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అత్యంత సన్నిహితులు. నాకు సొంత అన్నయ్య ఉన్నా సరే అంతగా ఆదరిస్తారో లేదో తెలియదు, కానీ ఎంతగానో ఏ కార్యక్రమంలో అయినా సరే అండా దండగా ఉండే రాష్ట్ర విభజ యువజన విభాగం అధ్యక్షులు, రాజనగరం మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారికి, అలాగే మరో అన్న మా పార్లమెంటు మన పార్లమెంటు పరిశీలకులు, ఎప్పటి నుంచో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి కూడా మేమందరం కూడా జగన్ గారు వెంట అడుగులు అడుగులు వేసుకుంటూ ఉన్నాం. ఆయన కూడా ఎన్నో బాధలు పడ్డారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. అయినా సరే నమ్ముకున్న పార్టీని, నమ్ముకున్న నాయకుడిని ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని బాధలు ఎదురైనా సరే జగన్ గారు వెంట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటే ఉంటామని అడుగులు అడుగేసుకుంటూ నడిచిన నా అత్యంత సన్నిహితులు మా అన్న, మన పార్లమెంట్ పరిశీలకులు ప్రసాదానికి, అలాగే అలాగే మన మాజీ శాసనసభ్యులు ధనలక్ష్మి గారు రెండు వేల పంతొమ్మిదిలో మీ అందరి సహాయ సహకారాలతో ఈ రంపచోడవరం చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మీ అందరి యొక్క కష్టం వల్ల, మీ అందరి యొక్క చెమట పట్టు వల్ల సుమారుగా నలభై వేల మెజార్టీతో నెగ్గించారు. ఐదు సంవత్సరాలు ధనలక్ష్మి గారు ఒక మహిళ అయినా సరే ఆమె వంతుగా నిరంతరం ఐదు సంవత్సరాలు కూడా ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల వరకు ఏ సమస్య వచ్చినా ధనలక్ష్మి గారు కానీ నేను కానీ నిరంతరం ప్రజల సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ముందు సాగిన మన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు, ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంపచోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జి గారికి, అలాగే వేదికను అలంకరించిన మా టీము వీళ్ళందరూ కూడా వీళ్ళెవరూ కూడా ఉట్టినే ప్రజాప్రతినిధులు అవలే. నాతో పార్టీ స్థాపించిన నుంచి కూడా అడుగులు అడిగేశారు. ఆ ప్రజాప్రతినిధుల ఎంపికలో కూడా ఎక్కడ నిస్వార్థం లేకుండా కష్టపడ్డ కార్యకర్తని ఏదో రకంగా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, ఏదో రకంగా వాళ్ళకి పదవి చెప్పాలని ఇక్కడ ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఒకవేళ ఎంపీపీలు జడ్పీటీసీలు కాకపోయినా వాళ్ళ వెనకాల ఉండి జడ్పీటీసీని ఎంపీపీని గెలుపుకి ప్రప్రథమైన కారణం కారణంగా నిలిచిన వేదిక నుంచి నాయకులకు, పార్టీ అధ్యక్షులకు, జిల్లా కమిటీ సభ్యులకు, రాష్ట్ర కమిటీ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా ఈ రంపచోడవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంపచోడవరం నియోజకవర్గంలో నెగ్గినా ఓడినా సరే మేమున్నామని ఎప్పుడు నేను అడుగు వేసినా సరే, ఎంత రాత్రి పిలిచినా సరే నా అడుగులో అడుగేసే ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్తకి అందరికీ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి అందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటా ఉన్నా. ఎందుకంటే సుమారుగా అనంతబాబు రెండు వేల ఒకటిలో రాజకీయాల్లోకి వచ్చాడు. ఆనాడు జడ్పీటీసీగా, ఎంపీపీగా పోటీ చేశాం. సుమారుగా ఈ రంపచోడవరం నియోజకవర్గం చూస్తే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ స్థాపించబడింది. ఆనాటి నుంచి రెండు వేల తొమ్మిది వరకు అంటే సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాలు ఈ రంపచోడవరంలో తెలుగుదేశం పార్టీ తప్ప ఎవరూ నెగ్గలేని పరిస్థితి. రెండు వేల ఏడులో మేము నియోజకవర్గంలో తిరగడం మొదలెట్టాం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. అందరూ కూడా ఏ రకంగా అయినా ఇక్కడ పార్టీని నెగ్గించుకోవాలని అందరూ ప్రయత్నాలు చేశారు. ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, వేదిక ఉన్న నాయకులు కూడా చాలా మంది ఉన్నారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో. వాళ్ళందరూ కూడా పనిచేశారు. ఏదో రకంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నెగ్గారు. తదనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించిన తర్వాత ఈ రంపచోడవరం నియోజకవర్గంలో ఆ రోజు పార్టీ స్థాపించినప్పుడు పార్టీ కొత్త, ప్రజల కొత్త, నాయక నాయకులు లేని పరిస్థితి. గ్రామాల్లో ఎక్కడికైనా పోతే ఆ కార్యకర్తను ఎదుర్కొని మన జెండా కట్టుకునే పరిస్థితి. సుదీర్ఘ ప్రాంతం అయినా సరే నేను వేసే ప్రతి అడుగులో కూడా అందరూ వేసి ప్రతి గ్రామానికి పోయి ప్రతి గ్రామంలో కూడా జెండా పాతి అక్కడ కార్యకర్తని ఒక దృఢమైన సైన్యాన్ని సంపాదించుకోగలిగాం. ఈవేళ ఇక్కడున్న ఓన్లీ ఒక్క రంపచోడవరం ముఖ్య కార్యకర్తలు మాత్రమే పిలిచాం. ఎందుకంటే రంపచోడవరంలో ఎప్పుడు కూడా ఒక సాంప్రదాయం ఉంది. మన నియోజకవర్గం మీటింగ్ పెట్టుకుంటే చూసిన ప్రతి ఓరు కూడా ఆశ్చర్యపోయేలాగా మీటింగ్లు జరిగాయి. మీటింగ్లు పెట్టాం కూడా, అలాగే వస్తారు కూడా. ఈ మీటింగ్ కూడా అలాగే పెడదాం అనుకున్నాం, కానీ కాలాతీతం అవుతా ఉంది. ఖచ్చితంగా పార్టీ అయితే ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తలతో ముందు మీటింగ్ పెట్టాలని చెప్తే ముఖ్య కార్యకర్తలతో మాత్రమే పెట్టాం. నిజంగా మా రంపచోడవరం నియోజకవర్గం మీటింగ్ అంటే ఇక్కడ మీటింగ్ పెడుతున్నాం, మనం పిలుపునిస్తే చాలు, కనుచూపుడికి కనుచూపుడికి చూస్తే కనిపించినంత జనం మన రంపచోడవరం నియోజకవర్గంలో ఎన్నో మీటింగ్లు పెట్టిన సందర్భం మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఆ రకంగా మనం పార్టీని అలా నడిపించుకుంటూ సాగుతూ ఉన్నాం. ఎప్పటి నుంచో ఈ రంపచోడవరం నియోజకవర్గంలో అనంతబాబుని ఏదో రకంగా నియంత్రించాలి, అనంతబాబుని ఏదో రకంగా ఇక్కడ తగ్గించాలని అన్ని పార్టీలు ఏకమవుతాయి. అన్ని పార్టీలు కూడా అనంతబాబుని టార్గెట్ చేస్తాయి, అనంతబాబుని మాట్లాడతాయి, ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. గత ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఎన్నో ఇబ్బందులు పెట్టిన పరిస్థితి మీ అందరికీ తెలుసున్న విషయమే. ఈవేళ మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఒకటైతే చెప్పగలుగుతా ఉన్నా, మీ అందరూ ఉన్నంతకాలం, మీ అందరి సహాయ సహకారాలు ఉన్నంతకాలం ఎవరు ఎవరు ఏమి చేస్తారన్నా భయపడే పరిస్థితి ఉండదు. ఒక్కడుగు కూడా వెనకేడు అనంతబాబు, మళ్ళీ రీబ్యాలెన్స్ అవుతాడు. ఖచ్చితంగా అనంతబాబు గ్రామాల్లో తిరిగితే ఖచ్చితంగా ప్రజల పక్షాలందరూ కూడా నిలబడి మీ అందరికీ ఎన్ని ఇబ్బందులు పెట్టారు సరే మీ పక్షాన్ని నిలబడతాం కూడా మీ అందరికీ మనం చూసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం. ఐదు సంవత్సరాలు మనకి పదవులు ఉన్నాయి. ఆ రోజు మన ఎంపీ ఉన్నారు, ఆ రోజు మన ముఖ్యమంత్రి ఉన్నారు, మన ఎమ్మెల్యే ఉన్నారు, ఎమ్మెల్సీగా నేనున్నాను, వార్డు మెంబర్ కానించి సీఎం దాకా అన్ని పదవులు మనయే. పదకొండు మండలాల్లో ఎంపీపీలు, జడ్పీటీసీలు అన్ని కూడా మనయే, సర్పంచ్ అన్ని కూడా మనయే. అయినా సరే ఎక్కడ కూడా మనం ఎక్కడ కూడా వెళ్ళలే, మేము ఎక్కడ కూడా గర్వాన్ని పోలే. ఎవరు వచ్చినా పని చేయాలి. రాజకీయాలు అనేవి ఎన్నికల్లో చూసుకోవాలి. ఎన్నికలు అయిపోయిన తర్వాత మనం చేతనైన సహాయం చేయాలి ప్రతి ఒక్కరికైనా. ఐదు సంవత్సరాలు కూడా ఆ రకంగానే ముందుకెళ్ళాం. తెలుగుదేశం పార్టీ నాయకుడు వచ్చినా పనిచేశాం. తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా ఎంతో మంది దగ్గరకు వచ్చి పని చేసుకుని నా దగ్గరకు వచ్చి జాయిన్ అవుతానంటే వాళ్ళని అన్కండిషనల్గా జాయిన్ చేసుకున్న సందర్భం. ఆ రోజు ఈ కార్యకర్తలు చాలా మంది అన్నారు, బాబు గారు మీరందరూ జాయిన్ చేసుకుంటారు, వాళ్ళు ఎన్నికలు వచ్చిన తర్వాత మళ్ళీ వెనక్కిపోతారండి, వద్దని అని చెప్పారు. అయినా సరే గ్రామాలు గ్రామాలు, మండలాలు మండలాలు మిమ్మల్ని అందరినీ నచ్చ చెప్పి జాయిన్ చేసుకున్న సందర్భం మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నా.
వాళ్ళందరూ పని చేసుకున్నారు, వచ్చారు. మనతో ఎన్ని పనులు చేయించుకోవాలి అన్ని పనులు చేసుకున్నారు నాతో. ఎన్నికలు వచ్చిన తర్వాత ఎన్నికలు వచ్చిన తర్వాత మీరన్నట్టే మళ్ళీ వెనక్కిపోయారు. వెనకపోతే పోయారు. ఆ రోజు ఇదే ఇంటి దగ్గర ఇదే గుమ్మంలో ఇక్కడ చేతులు కట్టుకుని నిలబడి సార్ సార్ అంటూ నాతో పనులు చేయించుకుని ఈవేళ మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఇదేదో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తా. ఎందుకంటే అనంతబాబు అనేవాడు ఎప్పుడు కూడా ఎవరిని ఎక్కడా కూడా వ్యక్తిగతంగా మాట్లాడు. అనంతబాబు ఏం చేస్తాడో చెప్తాడు, ఈ ప్రజలు ఏం కోరుకుంటున్నాడో చూస్తాడు, ఈ ప్రజలు ఏం అవసరమో ఆ దిశగా అడుగులు వేస్తాడు, నిరంతరం ప్రజల పక్షాన్ని నిలబడతాడని కూడా మీ అందరికీ మనం చూస్తూ ఉన్నా. ఎందుకంటే నేను నేను అనుకోను, ఈ రంపచోడవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే టచ్ చేసే ధైర్యము ఉందని ఎవరికైనా ఉందని అయితే నేను అనుకోను. ఒక కార్యకర్తని టచ్ చేయాలంటే అది అనంతబాబుని దాటి రావాలనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఈ సుదీర్ఘమైన ప్రాంతంలో ఈ సుదీర్ఘమైన ప్రాంతంలో కార్యకర్తల యొక్క ఆరాటాలు, బాధలు కళ్ళతో చూశా, వారి దయనీయమైన పరిస్థితులు చూశా. చేతిలో డబ్బులు లేకున్నా లేకపోయినా మీటింగ్ కాగేస్తే చాలు, పెట్రోల్కి వంద రూపాయలు లేకపోయినా సరే పక్కోళ్ళ దగ్గర వంద రూపాయలు అప్పు తీసుకుని గొంతుకు పెగిలించి నరాలు పగిలేలాగా జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్, జై అనంతబాబు అంటూ మీరు చేసిన సేవ ఖచ్చితంగా మరువను, ఖచ్చితంగా మరువను. నేను చెప్పా, ఈ ఎన్నికలు అయిపోయిందంటే చెప్పా, ప్రతి అధికారికి చెప్పా, ఒక పోలీస్ అధికారి కానీ, ఒక రెవెన్యూ అధికారి కానీ, ఒక మండల పరిషత్ అధికారి కానీ ఏమన్నా చేసుకోండి, కానీ మా కార్యకర్తని అన్యాయంగా ఇబ్బంది పెట్టాలన్నా, అన్యాయంగా వాళ్ళకి చేయవలసిన పని చేయకుండా ఇబ్బంది పెట్టాలని చూసినా అనంతబాబు అనేవాడికి ఏదో ఒక రోజు వస్తుంది. ఆ రోజు ఖచ్చితంగా ఎక్కడున్నా వదిలిపెట్టాం, తాసు పామన్నా వదులుతామో కానీ అనంతబాబు అయితే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర బుద్ధి చెప్పి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త జోలికి వెళ్ళాలి, బాధపడి మీ కాళ్ళ వచ్చేలాగా ఖచ్చితంగా చేస్తాను కూడా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నా.
ఎందుకంటే ఏదో మీరు మైక్ ఇచ్చారు కదా అని మాట్లాడడం కాదు, కార్యకర్తల యొక్క బాధలు కానీ వారి కష్టాలు కానీ అది దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా మళ్ళీ మాట్లాడుతూ ఉన్నా. నేను ఎప్పుడో చెప్పా, మరి ఇంకోసారి చెప్తా ఉన్నా, మీరెవ్వరు మీ దగ్గర రారు, తెలుసు అందరికీ. ఆల్రెడీ ఇక్కడికి ఇక్కడున్న అధికారులందరికీ తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని టచ్ చేస్తే ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసు. అందుకని మీరెవరు అధైర్యపడకండి. ప్రతి కార్యకర్తని కూడా నన్ను ఏం చేసినా పర్లే, జైల్లో పెట్టినా పోతా, ఇబ్బందిలే, కానీ మన కార్యకర్తలకు మాత్రం అవన్నీ రానివ్వను. ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఏదో రకంగా నియంత్రిద్దామని. ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా తగ్గే పరిస్థితి లేదు. సుమారుగా నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత సుమారుగా ఇరవై సంవత్సరాలు అవుతూ ఉంది. అది చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చా, అది చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చా. ఇరవై సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు మాత్రమే నేను అధికారంలో ఉన్నా. సుమారు ఇరవై సంవత్సరాలు ప్రతిపక్షంలోనే ఉన్నా. ఇరవై సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నా. ఎంతమంది కార్యకర్తలు, ఒక్క కార్యకర్తని కదిలించలేకపోయారు. ఎన్నో ప్రలోభాలు పెట్టారు. సర్పంచ్ని, ఎంపీటీసీని ఎన్నో రకంగా పార్టీలో జాయిన్ చేసుకునే ప్రయత్నం చేశారు. సావన్నా రేవన్నా, పదవున్నా లేకపోయినా, తిండా కూరున్నా లేకపోయినా అనంతబాబు అంటే ఉంటామని ముక్త కంఠంతో చెప్పిన మీ అందరికీ కూడా చేతులు జోడించి శిరసు వంచి అందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటా ఉన్నా. ఇందాక కొంతమంది చెప్తా అన్నారు, గత ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలను గుర్తించలేదని. మీరందరూ కూడా వాస్తవమైన విషయం, నేను ఒప్పుకుంటాను. కానీ ఈవేళ అలాగని జగన్మోహన్ రెడ్డి గారు మనం తప్పు పట్టలేం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి ఉద్దేశంతో చేశారు. ఎందుకంటే ఓ రకంగా రాజకీయ వ్యవస్థకైతే అది ఇబ్బంది పరిస్థితే. ఎందుకంటే ప్రజ పల్లెటూరులో ఎలాగుంటుందంటే మన నాయకుడు, మన కార్యకర్త, మన సర్పంచ్, మన ఎంపీపీ, మన జడ్పీటీసీ ద్వారా ఓ పెన్షన్, ఒక ఇల్లు, లేకపోతే ఒక కొండగొడ పట్ట ఇప్పిస్తే ఎన్నికలు వచ్చిన తర్వాత ఆ కార్యకర్త వాళ్ళ దగ్గర పోయి అడుగుతాడు, నీ కొండపొడి పట్ట ఇచ్చాను, నీ పెన్షన్ ఇచ్చాను, నువ్వు ఎందుకు వెళ్తావు అని నిర్బంధించి గట్టిగా వాళ్ళతో గొడవడే పరిస్థితులు మన పల్లెటూరు గ్రామాల్లో ఉంటాయి. కానీ గడిచిన కాలంలో ఆ పరిస్థితి ప్రతి కార్యకర్తకి లేదు. అది బాధాకర విషయమే, కాదంటలే. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వానికి లబ్ధిదారుడికి మధ్య వ్యక్తి ఉండకూడదనేది ఆయన బృహత్తరమైన ఆలోచన చేశారు. ఎందుకంటే పేదవాడికి పాపం ఏదైనా పనికి పోవాలంటే, ఈవేళ ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే డబ్బులు ఇస్తేనే కానీ పని అవని పరిస్థితి. ఏ రోజు కూలికి వెళ్ళకపోతే ఆ రోజు కరవని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో రోజులు తరబడి ఆఫీసులు చుట్టూ తిరుగుతూ ఉండి క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వలేని పరిస్థితులు ఈవేళ ఈ ప్రభుత్వంలో దౌర్భ దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నాయంటే బాధేస్తా ఉంది. నేను మొన్న గ్రామాలు పోయినప్పుడు చాలా మంది నన్ను నన్ను పట్టుకుని ఏడుస్తా ఉన్నారు. అయ్యా బాబు గారు, మీ దగ్గర ఉంటే, మీరు అధికారంలో ఉంటే మాకు ఈ పరిస్థితులు ఉండేవి కాదండి. ఏ అధికార ఆఫీసుకు పోయినా మేము పని గురించి వెళ్తే అది పార్టీ చెప్పనవసరంలే, నేను పేదవాడని నేను చెప్పడానికి చెప్పడం వెళ్తే పని చేయకపోతే అనంతబాబు గారి దగ్గరికి పోతానంటే భయపడే పరిస్థితులు ఉండేవండి. ఈవేళ కనీసం క్యాస్ట్ సర్టిఫికేట్ ఇమ్మంటే కూడా ఇవ్వలేని పరిస్థితులు, బాధ వేస్తుందని ముసలాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఈవీఎంలు అంటా ఉన్నారు, ఏమవుతుందో మాకు తెలియదు. కానీ సుమారుగా తొమ్మిది వేల మెజార్టీతో మన ధనలక్ష్మి గారు ఓడిపోయిన పరిస్థితి జరిగింది జరిగింది ఏమైతే జరిగింది. ఖచ్చితంగా మన రాబోయే కాలంలో పార్టీని మరింత పకడ్బందీగా ముందుకు సాగాలి, ఆ దిశగా అడుగులు వేయాలి. ఎందుకంటే ఈవేళ చంద్రబాబుని ఇచ్చిన హామీలు చూద్దాం. ఈవేళ చూస్తే ఈవేళ మహిళలకి ఇస్తా ఉన్నాడు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి నెలకు పదిహేను వందలు ఇస్తా ఉన్నాడు. ఈ వేళకి పదమూడు నెలలు అవుతా ఉంది. అంటే ఒక్కొక్క ఒక్కొక్క మహిళకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు ఉన్న మహిళ ఒక్కొక్క మహిళకి సుమారుగా పదమూడు నెలలు ఇంటూ పదిహేను వందలు అంటే సుమారుగా పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు పైబడి ప్రతి మహిళకి కూడా ఈ ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు బాకీగా ఉన్న విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. మీరందరూ.